హలో ఎవ్రీవాన్, ఈ వ్లాగ్ ఇంకా సండే రోజు వ్లాగ్. సండే రోజు మా ఇంట్లో సమ్మక్క సారలమ్మ దేవతలకైతే పెట్టుకుంటున్నాము, అంటే పూజ చేసుకుంటున్నాము. ఇంకా నేను ఎట్లా చేస్తాను అనేది మీతో షేర్ చేస్తాను. ఇంకా వ్లాగ్ అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూడడమే కాదు, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఫస్ట్ అయితే నేను ఎట్లా చేస్తానో చూపిస్తాను మీతో. ఇంకా ఇయర్ అయితే జాతర లేదు కదా, ఇంకా నెక్స్ట్ ఇయర్ ఆల్టర్నేట్ ఇయర్స్ ఉంటుంది, అంటే ఇయర్ లేదు నెక్స్ట్ ఇయర్ ఉంటుంది అట్లా. కాకపోతే ఇప్పుడు జరుగుతుందంట మినీ జాతర అని. ఇంకెప్పటికి వెళ్తున్నారు మేడారంకి అయితే. ఇంకా మా ఇక్కడ గంగ ఉంటుంది మా దగ్గర, అక్కడైతే జరగదు కానీ మేడారం దగ్గర అయితే ఇంకా ఎప్పటికి వెళ్తున్నారట. వచ్చే ఇయర్ ఏమో పెద్ద జాతర, ఇప్పుడు మినీ జాతర లాగా చేస్తున్నారంట. ఇంకా ఏంటంటే నేను ఫస్ట్ అయితే బొట్లు పెడుతున్నాను. కొంచెం 1 ఇయర్ అయింది కదా, కొంచెం అట్లా బొట్లు అన్నీ పోయినాయి, బొట్లు అయితే పెడుతున్నాను. అయితే ఫస్ట్ మధ్యలో ఇప్పుడు నేను చేసే సమ్మక్క తల్లికి ఇటు సైడ్ ఎల్లమ్మ తల్లి ఉంటుంది, ఇంకా అటు సైడ్ పెద్దవారు. ఈ షెల్ఫ్ మొత్తం ముగ్గురు దేవతలు ఉంటారు. ఎవ్రీ ఇయర్ ఈ ముగ్గురు దేవతలకి ఫిబ్రవరి టు మార్చ్ ఈ లోపు అయితే ముగ్గురు దేవతలకి మంచిగా బొట్లు పెట్టేస్తా. ఇప్పుడైతే సమ్మక్కకి చేస్తున్నా కదా, ఇంకా ఏంటి ట్యూస్డే రోజు ఎల్లమ్మకి చేస్తాను అన్నమాట. ఇంకా తర్వాత హోలీ వస్తుంది చూడండి, హోలీకి ముందు పెద్దవారికి చేస్తా. అట్లా ముగ్గురు దేవతలు అయితే మంచిగా పూజ అయితే జరుగుతుంది ఫిబ్రవరి టు మార్చ్ మధ్యలో. ఇంకా ఫస్ట్ మంచిగా ఆ షెల్ఫ్ అంతా డస్ట్ అంతా క్లీన్ చేసేసి మంచిగా తుడిచేసి తర్వాత ఇంకా జాజు ఉంటుంది కదా, జాజుతోని అలకడం అన్నట్టు ఇట్లా రౌండ్గా అలికేసి దానిపైన ఫస్ట్ అయితే పసుపు బొట్లు పెడుతున్నాను. ఇంకా సమ్మక్క సారలమ్మకి ఇట్లానే బొట్లు పెడతారు కదా, 3 పసుపు బొట్లు 2 కుంకుమ బొట్లు పెడతారు ఇద్దరికి సేమ్. మధ్యలో ఒక చెట్టు వేస్తారు. ఇట్లా ఎవ్రీ ఇయర్ అయితే ఇట్లానే పెడతారు, ఎవరైనా ఇట్లానే పెడతారు. సో ఇట్లా అయితే బొట్లు పెడుతున్నాను.
ఇంకా బొట్లు పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత షెల్ఫ్ పైన మళ్ళీ వాటర్తో తుడిచేసి పసుపు రాసేసి ఇంకా లోటస్ ముగ్గు అయితే వేసినాను. ఎందుకంటే ఇక్కడ కొబ్బరికాయలు బెల్లం అట్లా పెడతాం కదా. ఇంకా సమ్మక్క సారలమ్మకి పెట్టే బెల్లాన్ని బెల్లం అనొద్దు, బంగారం అనే పిలవాలి. ఇంకా తర్వాత ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఫోటో ఉంటుంది కదా, సమ్మక్క సారలమ్మ ఫోటోని కూడా కొంచెం తుడిచేసి వాటర్తో ఇంకా తర్వాత బొట్లు అయితే పెడుతున్నాను. ఫోటో కొంచెం డ్యామేజ్ అయింది, నెక్స్ట్ ఇయర్ జాతరకైనా కంపల్సరీగా గుర్తుంచుకొని తెచ్చుకోవాలి. తర్వాత ఇంకా బొట్లు పెడుతున్నాను. ఖచ్చితంగా సమ్మక్క సారలమ్మకు పెట్టే బొట్లు అడ్డంగా ఉండాలి. 2 పసుపు బొట్లు ఒక కుంకుమ బొట్టు అయినా, లేకపోతే 3 పసుపు బొట్లు 2 కుంకుమ బొట్లు అయినా అట్లా పెట్టాలి. బెల్లానికైనా కొబ్బరికాయలకైనా ఫోటోకైనా దేనికైనా బొట్లు ఇట్లానే పెడతారు. సో పెట్టేసిన తర్వాత ఇంకా పూలదండ అయితే వేస్తున్నాను. ఇంకా కొబ్బరికాయలకు కూడా చెప్పినా కదా పసుపు బొట్లు 3 పెట్టేసి 2 కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను. ఇంకా బెల్లానికి కూడా అట్లా అన్నీ రెడీ చేసుకొని ఉంచుకున్నా. ఇంకా తర్వాత ఫస్ట్ అయితే దీపారాధన చేయాలి. దీపారాధన చేసిన తర్వాత ఈ కొబ్బరికాయలు బెల్లం అక్కడ పెట్టేసి ఇంకా అగరబత్తులు వెలిగించి తర్వాత కొబ్బరికాయ ఒక్కొక్కటిగా కొట్టాలి. ఫస్ట్ సమ్మక్కకి, తర్వాత సారలమ్మకి అట్లా మొక్కుకొని కొట్టాలి. ఏంటంటే కొంతమంది ఇప్పుడు వాళ్ళు అంటే వాళ్ళ ఎట్లా చేస్తారు, వాళ్ళ అత్తయ్య వాళ్ళు ఎట్లా చేసుకుంటారు ఫస్ట్ అట్లా దాన్ని బట్టి చేసుకుంటారు. కొంతమంది జాతర అప్పుడే శారీస్ పెడతారు, కొంతమంది ఎప్పుడు ఎవ్రీ ఇయర్ పెడతారు, కొంతమంది జాకెట్ ముక్కలు అట్లా పెడతారు. ఇంకా మనం ఎట్లా వేసుకుంటే అట్లా. నేనైతే జాతర అప్పుడైతే ఒడ్బియ్యం పోస్తా అమ్మవారికి, సో అప్పుడే జాకెట్ ముక్కలు పెడతాను. ఇప్పుడు జాతర లేనప్పుడు అయితే ఏం పెట్టాను. ఇంకెట్లా మనం ఎవ్రీ ఇయర్ ఎట్లా చేసుకుంటామో అట్లా చేసుకుంటే సరిపోతుంది. సో ఇంకా వచ్చే ఇయర్ జాతర ఉంటుంది కదా, ఇంకా అప్పుడైతే జాకెట్ ముక్కలు పెడతా, ఒడిబియ్యం పోస్తా అమ్మవారికి. ఈ ఇయర్ మాత్రం కొబ్బరికాయలు బెల్లం ఇంకా కోడి ఇట్లా చేసుకుంటాము అన్నమాట. సో ఇంకా కొబ్బరికాయలు అయితే కొట్టేసిన. ఇంకా కొబ్బరికాయలు కొట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మా ఆయన అయితే కోడి తీసుకొచ్చిండు. తర్వాత కోడికి కూడా బొట్టు పెట్టేసి బెల్లం వాటర్ అయితే పోయాలి. ఇట్లా తల ఊపిందంటే ఇంకా మన పూజ సక్సెస్ అయింది అన్నమాట. అదొక హ్యాపీనెస్. ఇంకా ఓకే మనం మంచిగా చేసుకున్నాం, అమ్మవారు కరుణించారని అర్థం. సో ఇంకా అట్లా అయితే జరిగింది పూజ అయితే. ఫైనల్గా హారతి కూడా ఇచ్చేసిన.
సో పూజ అయితే చాలా ప్రశాంతంగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా ప్రశాంతంగా సమ్మక్క సారలమ్మకి అయితే మొక్కున్నా. తర్వాత ఇంకా ధూపం వేసేసి తర్వాత ఇంకా ప్రసాదం అయితే అందరికీ ఇస్తున్నాను. బెల్లం నీళ్ళును కొబ్బరి నీళ్ళు, ఇంకా బెల్లమును కొబ్బరి ఇస్తున్నాను. మా పిల్లలకైతే ఇచ్చిన. ఇంకా ఈ కొబ్బరి బెల్లం కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా, చాలా ఇష్టంగా తినేస్తాము. ఇంకా హెల్త్ కూడా మంచిది, అంటే బెల్లం కదా, బెల్లము కొబ్బరి కాబట్టి. సో పిల్లలకి ఇచ్చేసిన, ఇంకా బయట గల్లీ వాళ్ళకి కూడా ఇచ్చేసిన. గల్లీ వాళ్ళకి ఫస్ట్ పసుపు పొట్టు ఇచ్చేసి తర్వాత ఈ కొబ్బరి బెల్లం ఇచ్చేసిన. ఇంక ఇట్లయితే పూజ చేసుకున్నాను సమ్మక్క సారలమ్మకి. తర్వాత ఇంకా వంట సెక్షన్ అన్నమాట. అప్పటికే లేట్ అయిపోయింది. మార్నింగే మా ఆయన మటన్ కర్రీ తెచ్చుకున్నాడు, ఇంకా దాన్ని కలిపేసి పెట్టేసిన. ఇంకా ఫైనల్గా అయితే కర్రీ చేస్తున్నాను. తర్వాత చికెన్ కర్రీ రెండు అన్నమాట. ఇంకా రెసిపీ ఏం లేదు, నార్మల్గా సింపుల్గా చేసేసిన. సో అందుకే చూపించట్లేదు. నార్మల్ రెగ్యులర్గా చేసేలాగానే అన్నీ కలిపేసి తర్వాత ఫ్రై చేసుకోవడమే. తర్వాత ఇంకా పిల్లల కోసం అయితే అందులో చికెన్లో కొంచెం కొద్దిగా తీసేసి చికెన్ పకోడీ మాత్రం చేస్తున్నాను. చాలా ఇష్టం వాళ్ళకి, సో వాళ్ళ కోసం అయితే చేస్తున్నాను. ఇంకా మటన్ కర్రీ చికెన్ కర్రీ ఉన్నా కూడా పిల్లలకి చికెన్ పకోడీ అంటే చాలా ఇష్టం. చేస్తున్నా అంటేనే ఎగిరి గంతేస్తున్నారు. సో వాళ్ళ కోసం అయితే చేస్తున్నా. ఫస్ట్ అయితే చికెన్ని మంచిగా వాష్ చేసుకొని కారం, ఉప్పు, మసాలా, గరం మసాలా, తర్వాత అల్లం పేస్ట్, కర్డ్ కంపల్సరీగా వేయాలి. 3 టేబుల్ స్పూన్ దాకా, అంటే హాఫ్ కప్ దాకా వేసిన కర్డ్ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే హాఫ్ కప్ దాకా మైదా, హాఫ్ కప్ దాకా కార్న్ఫ్లోర్ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ కూడా వేసేసి మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఒక ఎగ్ని కొట్టి పోసేసి అదంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో 1 అవర్ అయినా ఉంచాలి. ఇంకా 1 అవర్ పైననే కంపల్సరీగా మ్యారినేట్ చేసుకోవాలి ఫ్రిడ్జ్లో పెట్టేసి. అప్పుడే మనం కలిపి పెట్టిన మసాలా అంతా చికెన్ పీసెస్కి పడుతుంది అనమాట. సో కలిపేసి 1 అవర్ ఫ్రిడ్జ్లో ఉంచేసేయాలి. తర్వాత బయటకు తీసి డీప్ ఫ్రై చేసుకోవడమే.
తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని తీసేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని వన్ బై వన్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకున్నారంటే చికెన్ పకోడీ రెడీ అయిపోతుంది. హై ఫ్లేమ్ అయితే అస్సలు పెట్టద్దు, ఎందుకంటే చికెన్ అనేది లోపల ఉడకాలి, పైన మాడిపోతుంది, లోపల ఉడకదు, అంత వేరేలాగా ఉంటుంది. సో మెల్లగా స్లోగా ఫ్రై చేసుకున్నారంటే చికెన్ పకోడీ రెడీ అయిపోతుంది. దీన్ని పచ్చిమిర్చి కరివేపాకును కూడా ఫ్రై చేసుకొని మిక్సింగ్ చేసుకుని తిన్నారంటే చాలా బాగుంటుంది. దీన్ని సాసెస్ వేసేసి 65 లాగా కూడా చేయొచ్చు, అట్లా కూడా బాగుంటుంది. కాకపోతే మా ఇంట్లో వాళ్ళందరికీ ఇట్లా ఇష్టం, ఇంకా సాసెస్ అంటే ఇంక వద్దని చెప్పిండ్రు. సో ఇట్లా బాగుంటుంది అన్నమాట, స్పైసీగా క్రిస్పీగా చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి కరివేపాకు ఫ్రై చేసుకొని మిక్సింగ్ చేసుకొని దానిపైన కొంచెం నిమ్మరసం వేసుకొని తిన్నారంటే ఆహా వేరే అంతే, ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నమాట. ఇంకా పక్కోళ్ళ గురించి కూడా ఆలోచించాము, తినేస్తూనే ఉంటాము, అంతా బాగుంటుంది. వన్ బై వన్ తింటూనే ఉంటాము, ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడితో ఈ వ్లాగ్ కనుక ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.